అమ్మా నమస్తే తల్లి, మీ పేరేంటమ్మా?
నమస్తే అమ్మా. నా పేరు జయశ్రీ.
జయశ్రీ. ఏం పని చేస్తారు మీ ఆయన?
సోడా బండి.
సోడా బండి. రోజుకి ఎంత సంపాదిస్తారమ్మా ఇంటికి?
నాకు చెప్పడు మేడం.
ఎన్ని గంటలకు వస్తారు ఇప్పుడు?
ఆయన రాడు మేడం.
అంటే
అతను వేరే అమ్మాయితో ఉంటున్నాడు.
వేరే అమ్మాయితో ఉంటున్నాడా?
ఇప్పటికి 6 సంవత్సరం అయింది.
6 ఏళ్ళు అయిందా?
6 సంవత్సరం అయింది. నాకేం ఇంటికి ఏం తీసుకురాడు, పైసలు ఏమి ఇయ్యడు. ఉంటాడు, ఎప్పుడైనా వచ్చిపోతాడు. 10 రోజుకి, 15 రోజుకి, 20 రోజుకి ఒకసారి వచ్చిపోతాడు.
వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారా? మీతో పెళ్ళి అవ్వలేదా?
నాకు నాకు పెళ్ళి అయింది మేడం. ఈయన ఇద్దరు పిల్లలు ఇట్లా ఉన్నందుకు వేరే స్త్రీతో ఉంటున్నాడు.
పిల్లలు పుట్టినందుకు మీరేం చేస్తారు? వేరే పెళ్ళి ఎందుకు చేసుకున్నట్టు?
నాకు తెలియకుండా అట్లా చేశాడు మేడం.
కాదు, ఫస్ట్ ఇద్దరు కవల పిల్లలా?
లేదు మేడం, ఈయన భాగ్యేష్ 13 సంవత్సరము, ఈయన జగదీష్ 10 సంవత్సరం.
రెండో కానుపుకు కూడా ఇలాగే పుట్టారు.
ఫస్ట్ అమ్మాయి పుట్టి చచ్చిపోయింది. సరిగ్గా హాస్పిటల్ పోక అది అమ్మాయి చచ్చిపోయిన తర్వాత వీళ్ళిద్దరు ఇలా పుట్టిర్రు.
అయ్యో, ఆ అమ్మాయి బాగా పుట్టిందా?
బాగానే పుట్టింది, బాగానే ఉందని చెప్పారు. తర్వాత ఏమైందో తెలియదు, 3 రోజుకి చచ్చిపోయింది. మా ఆయన ఆమెతో ఉండడం నాకైతే ఇష్టం లేదు. ఎందుకంటే నాకు ఈ పిల్లలు వల్ల బాధ ఉంది. మళ్ళీ ఆయన ఇట్లా ఆమెతో ఉంటే నేను చాలా బాధపడతా కదా. పిల్లలు సుఖం లేదు, ఆయన సుఖం లేదు, నేను ఎట్లా బతకాలి? అతను నాతోడే ఉండాలని నేను అనుకున్నాను. అయినా కానీ ఆయన మాట వినలేడు. వినకపోతే ఏం చేయాలనేసి ఈ ఇల్లు ఈమె పేరు మీద రాసిద్దామని అనుకున్నారు మా మమ్మీ డాడీ. మా మమ్మీ డాడీ లేడు, నా తమ్ముడు ఇట్లా అనుకున్నారు. అతను ఎంత చెప్పినా వినడం లేడు మేడం. ఎంత చెప్పినా వినలేడు. బతుకు జట్క బండికి వెళ్ళాను. అక్కడ వెళ్తే మేడం చెప్పింది ఆమెకు ఇక్కడ ఉండకూడదు అని చెప్తే ఆమె లాస్ట్కి నేను వెళ్ళిపోతాను మేడం అని వెళ్ళిపోయింది.
బతుకు చట్క బండిలో ఎవరు ఏ మేడం చెప్పారు?
రోజా మేడం. అంటే ఆమె అన్నది, ఆమెకు కూడా చెప్పిర్రు నేను వెళ్ళిపోతాను, నేను ఉండను అని చెప్పింది. మళ్ళీ
ఆహా, అక్కడ చెప్పారా? బతుకు చట్క బండిలో చెప్పింది ఆమె. మీ ఆయన
ఆమె వెళ్ళిపోతాను అన్నది. ఆమె పెళ్ళి చేసుకొని, పెళ్ళి ఎన్ని రోజు అయిందో ఏమో నాకు తెలియదు. ఆమెకు చూసిన వెంటనే నేను చెప్పాను, అమ్మ నువ్వు ఉండకు ఉండకు అంటే 10 మందికి పిలిపించి అక్కడ చెప్పాను. వాళ్ళు ముంగట కూడా నేను వెళ్ళిపోతాను, నేను ఉండనని సంతకం కూడా పెట్టేసి వెళ్ళిపోయింది మేడం. వెళ్ళిపోతాను సంతకం పెట్టింది. మళ్ళీ కొన్ని రోజుకి ఉండిపోయింది, అట్లనే ఉండిపోయింది.
అమ్మా ఒక్క నిమిషం, ఆమెదే తప్పని మీరు ఎలా అనుకుంటారు? ఆమె వెళ్ళిపోయింది, సంతకం పెట్టేసి వెళ్ళిపోవాలనుకుని వెళ్ళిపోయింది. మీ ఆయనే రప్పిస్తున్నాడేమో, ఎవరికి తెలుసు. సరే, ఇంటికి 10 రోజులకో 20 రోజులకో మీ ఆయన వస్తాడు కదా, వచ్చినప్పుడు ఇంటికి డబ్బులు ఏమైనా ఇస్తాడా?
ఏమి ఇయ్యాడు మేడం.
ఏమి ఇవ్వకపోతే నువ్వు ఇల్లుని ఎలా నడిపిస్తున్నావు తల్లి?
ఇద్దరు పిల్లలు పింఛన్ వస్తుంది మేడం. ఇది సొంత ఇల్లు ఉంది.
ఎంత వస్తుంది పెన్షను?
ఈయనకు 3000, ఆయనకు 3000 వస్తుంది.
6,000తో గడుపుతున్నావు. అంటే ఇప్పుడు ఆ పిల్లలే నిన్ను పోషిస్తున్నారా లేకపోతే ఎట్లా?
ఆ పిల్లల పింఛన్ మీదనే నేను బతుకుతున్నాను మేడం. అతనికి ఎవరికన్నా మా ఆయనకి ఇలా చెప్పండి, ఇట్లా నాకు పైసలు ఇయ్యడు, నాకు పానం బాగలేదు అని ఫోన్ చేసిన మేడం, రాడు అతను. ఇంటి పక్కన నన్ను ఈ హాస్పిటల్కి తీసుకుపోతారు. మా ఇంటి పక్క ఆమె ఉంది, 2 సార్లు ఆమె హాస్పిటల్కి తీసుకుపోయింది మేడం. పానం బాగలేదు అని, పిల్లలు పానం బాగలేకున్నా, నా పానం బాగలేకున్నా, పైసలు లేకపోయినా ఎప్పుడు ఒక్క రూపాయి ఇచ్చింది నాకు తెలియదు మేడం. ఒకసారి ఇట్లనే బాగా ఏడుస్తా ఏడుస్తా ఉంటేనే 500 ఇచ్చింది మేడం.
మరి పిల్లలకి ఎక్కడైనా ట్రీట్మెంట్ అది చేయించడానికి తీసుకెళ్ళారా?
లేదు మేడం.
ఎక్కడైనా చూపించలేదా అసలు? ఫస్ట్ పుట్టిన తర్వాత
పుట్టినప్పటి సంది చూపించాం మేడం. 6 సంవత్సరం నుంచి ఎక్కడ నేను వెళ్తలేను.
ఏమన్నారు వాళ్ళు, డాక్టర్లు ఏమన్నారు? పెద్ద అయితే మామూలుగా అవుతారు, ట్రీట్మెంట్ అది చేస్తే మామూలుగా అవుతారని చెప్పారా లేకపోతే ఏం చెప్పారు తల్లి?
నాకు అప్పుడు ఏం చెప్పలే మేడం, మా ఆయనకే చెప్పారు. ఆయన నాకు సరిగ్గా చెప్పలేడు అప్పుడు. ఇప్పుడైనా నా కొడుకు బాగా అవుతాడేమో ఎక్కడైనా చూపిస్తే అని నా ఉద్దేశం.
ఇంకెంత వయసు వచ్చిన తర్వాత అంటే ఇప్పుడు చేయడానికి ఏం లేదులే. కానీ పోనీ ఏదైనా ఆశ్రమాలు, ఇలాంటి వాళ్ళకి ఆశ్రమాలు ఉంటాయి కదమ్మా, అక్కడ నువ్వు జాయిన్ చేయాలని ఎందుకు అనుకోవట్లేదు?
ఎందుకంటే నాకు పిల్లలు వదిలేసి నేను దూరం ఉండడం నా మనసు అవుతలేదు మేడం. నా ఇద్దరు కొడుకులు ఎవరో ఒకరు ఏదో రకంగా బాగా అవుతాడో ఏందో అని ఉద్దేశం అంతే. ఏదో రకంగా అతను బాగా అవ్వాలి, ఈ లోకంలో ఏ సుఖం లేకున్నా పిల్లల సుఖమన్నా నా జీవితంలో ఉండాలని నా ఉద్దేశం.
నీకు రేషన్ ఇస్తాను తీసుకోండి. రేషన్ తీసుకో శివ. ఇగో ఇవి బియ్యం, ఇందులో కిరాణా సామాన్లు అన్నీ ఉన్నాయి చూసుకోండి. ఓకే, ఇగో బట్టలు తీసుకోండి, చీర.
మా ఆయన నాతో ఉన్నా లేకున్నా పర్వాలేదు, కానీ నా పిల్లలు ఏదో రకంగా బాగా అవుతారేమో అని నా ఉద్దేశం మేడం.
ఏదో రకంగా అంటే ఏదైనా అవకాశం ఉందేమో కనుక్కొని నాతో చెప్పండి. ఏదైనా అవకాశం ఉంటే తప్పకుండా నేను ప్రయత్నం చేస్తాను. అది ఇప్పటికైతే నేను ఉట్టి చేతులతో వెళ్ళడం నాకు ఇష్టం లేదు. కొన్ని డబ్బులు ఇస్తున్నానమ్మా, ఇవి పిల్లలకి బట్టలకి వాటికి కొనేసి పెట్టండి, ఏమైనా ఖర్చులకు వాటికి ఉపయోగపడుతుంది. సరేమ్మా జయశ్రీ, నీ కష్టం పగవాళ్ళు కూడా రాకూడదు. భర్త తోడు లేక పిల్లల ఆనందం లేక నీ జీవితం ఎంత బాధ అనిపిస్తుందో నాకు తెలుసు. చుట్టుప్రక్కల భార్యలు భర్తలు పిల్లలతో చాలా సంతోషంగా ఉంటుంటే నీకు అనిపిస్తుంది, నా భర్త నాకున్నా పిల్లలు ఎలా ఉన్నా కనీసం నా భర్త నా తోడు ఉంటే బాగుండునని ఏ ఆడదానికైనా అనిపిస్తుంది.
అవును మేడం.
నేను వెళ్ళొస్తానమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండు, సరేనా? పిల్లలు బాగా చూసుకో. బాయ్.
మేడం మీరు మళ్ళీ ఒకసారి రావాలని కోరుకుంటున్నాను మేడం.
అలాగే అమ్మా.